అందరికీ నమస్కారం. ఈరోజు తగుదునమ్మని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు కరెంటు ఛార్జీలు పెంచడానికి వీల్లేదని వీధి పోరాటాలు మొదలుపెట్టారు. మీ పోరాటాలకి ప్రజల్లో అంత విలువ ఉండదు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఇంత భారము పడింది అంటే అది మీ వల్ల కాదా? మీరు కాదా దానికి బాధ్యులు? మీకు బాధ్యత లేదా? తగుదనమ్మని చెప్పేసి మళ్ళీ ఈరోజు పోరాటాలు చేయొద్దని మేము అనం, కానీ పోరాటానికి విలువలు ఉండాలి. పోరాటం చేస్తే విలువలు ఉండాలి. మేము ఒకటే చెప్తలుచుకున్నాం, మాకు చంద్రబాబు నాయుడు అయినా ఒకటే, జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే, పవన్ కళ్యాణ్ అయినా ఒకటే. మేము ఎట్టి పరిస్థితులు ప్రజల పక్షంగా ప్రశ్నిస్తాం. ముఖ్యంగా ఈరోజు 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆ వజ్రోత్సవ సభలు వచ్చే సంవత్సరం వరకు జరుగుతాయి. వచ్చే సంవత్సరం వరకు కూడా మేము ఎర్రజెండా చేతబట్టి ప్రజలకి పక్షంగా ఉండి, ప్రజలకు అండదండగా ఉండి, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరల మీద కానీ, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద కానీ, వీటన్నిటి మీద పోరాటం చేస్తాం. ప్రజలకు అండ దండ ఎర్ర జెండా, ఇది మాత్రం గుర్తుంచుకో. ముఖ్యంగా ఈనాటి చంద్రబాబు నాయుడు గారు, మీరు గతంలో కూడా బహిర్బా కరెంటు ఉద్యమాల్లో ఆ రోజు జరిగిన సంఘటనలు కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికే మీ ఇద్దరు వాళ్ళు కూడా కనీసం ఇప్పుడు మీరు ఈ భారం మోయలేదని చెప్పేసి ప్రజల మీదకి నెట్టేస్తున్నారు. చాకచక్యంగా ఒప్పందాలు కుదుర్చుకొని ఈరోజు ప్రజలపై భారం మోపినటువంటి ఆ పెద్ద మనిషి కూడా తిరిగి ఉద్యమంలో మొదలెడతా ఉన్నారు. కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు ఇద్దరు కలిసి రేపు 8వ తారీఖున వచ్చే నెల జనవరి 8న మోడీ రాష్ట్ర పర్యటనలో మీరిద్దరూ అదానితో కరెంటు ఒప్పందాలు రద్దు చేసుకోవడానికి అవసరమైనటువంటి ఎవరికి బదులు ఎవరికి వాళ్ళు ఒక విజ్ఞప్తి పత్రాలు ఇవ్వండి, రద్దు గావించండి, ప్రజలపై భారం పడకుండా జాగ్రత్త చేయండి. ఇప్పుడు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు ప్రజల మీదే భారం వేసేవలసి వస్తుంది. మరి ఇలాంటి మోయలేనటువంటి నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానికి అంటుకుంటున్నాయి. కొనబోతే కొరువు, తినబోతే కొరువులా ఉంది. అలాగే ఒకవైపు నుంచి చూస్తే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. మరి నిరుద్యోగులకు ఉద్యోగం లేదు, వాలంటీర్లకి వాలంటీర్ ఉద్యోగాలు అవి కూడా ఇస్తామన్నమాట, అది కూడా దాటిపోయారు. మరి మహిళలకి 15,000 అన్నారు, అది లేదు. 15,000 అన్నారు, ఇది లేదు. ఏది లేకుండా ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కి ఈరోజేమో కొత్తగా కరెంటు.